ఏఐటియుసి కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి.
ఈ నెల మూడవ తేదీన జరిగే సిద్దిపేట జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి. భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా మహాసభలను ఏఐటియుసి జిందాబాద్, జిందాబాద్.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. జిందాబాద్. ఏఐటిసి జిందాబాద్.
జయప్రదం చేయండి జిల్లా మహాసభలను,
ముప్పై ముప్పై సెకండ్లు అయింది.
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి జిల్లా మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
A I T U C building and other construction workers union, building and other construction workers union.
Zindabad. Zindabad. జిందాబాద్, జిందాబాద్.
సాధిద్దాం భవన నిర్మాణ కార్మికుల సమస్యలను, సాధిద్దాం భవన నిర్మాణ కార్మికుల సమస్యలను.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
Telangana building and other construction workers union A I T U C అనుబంధం సిద్దిపేట జిల్లా మహాసభలు ఈ నెల మూడవ తేదీన సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రామిక భవన్లో జరగనున్నాయి. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి భవన నిర్మాణ తదితర రంగాలలో పనిచేసేటువంటి కార్మికులంతా ఈ మహాసభకు విచ్చేసి విజయవంతం చేయాలని ఈరోజు కొమురవెల్లి మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో వారికి పిలుపునివ్వడం జరుగుతుంది. మరి భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ఉన్నప్పటికీ కార్మికులకు ఈ సంక్షేమ బోర్డులో వర్తించేటువంటి సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, మ్యారేజ్ బెనిఫిట్స్ కావచ్చు, ప్రసూతి బెనిఫిట్స్ కావచ్చు, సకాలంలో రాక భవన నిర్మాణ కార్మికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. మరియు రెన్యువల్ సకాలంలో కాకుండా మరియు తంబు సిస్టమ్ విధానాన్ని తీసుకొచ్చి కార్మికులు రెన్యువల్ చేసుకోవాలన్నా మీ సేవలలోకి వెళ్ళి తంబు పెట్టాలి, మరి కొత్తగా కార్డు నమోదు చేసుకోవాలన్నా తంబు పెట్టేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. ఈ వెంటనే తంబు విధానాన్ని తీసివేసి కార్మికులకు ఆ సాధారణ మరణానికి లక్ష ఇరవై వేల నుంచి ఐదు లక్షల రూపాయలు పెంచాలని, మరియు ప్రసూతి కాన్పు కానీ వివాహ కానుక కానీ ముప్పై వేల రూపాయల నుంచి మరియు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లాగా లక్ష రూపాయలకు పెంచాలని సందర్భంగా ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు ఈ సాంకేతిక లోపాలను సరిదిద్ది భవన నిర్మాణ కార్మికులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలని, మరియు డెత్ మరణ డెత్కు సంబంధించింది కూడా యాక్సిడెంట్ డెత్ డెత్ కూడా ఆ డబ్బులు ఇప్పటి వరకు కూడా కార్మికులకు సకాలంలో పడడం లేదు. వెంటనే సకాలంలో బెనిఫిట్స్ విడుదల చేయాలని సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద ఏఐటీసీ ఆధ్వర్యంలో పోరాటాలు చేసి అనేక చట్టాలు సాధించినటువంటి చరిత్ర ఏఐటీసీకి మాత్రమే ఉంది. ఈ ఏఐటీసీ రాబోయే భవిష్యత్తులో కూడా జిల్లా వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల సాధన కోసమే ఈ జిల్లా మహాసభ దోహదపడుతుంది. వారి సమస్యల పరిష్కారం కోసం కూడా ఏఐటీసీ ముందుండి పోరాటం చేస్తుంది. ఇంకా భవన నిర్మాణ కార్మికులకు వచ్చేటువంటి అనేక సమస్యల సాధన కోసం కూడా పోరాటం చేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, ఈ భవన నిర్మాణ కార్మికుల సమస్యల సాధన కోసం ఈ నెల మూడవ తారీఖున సిద్దిపేట జిల్లా కేంద్రంలో జరిగే ఈ మహాసభలకు జిల్లా ఇన్ఛార్జి ఇమ్రాన్ గారు, రాష్ట్ర అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి మరియు మారగోని ప్రవీణ్ కుమార్ గారు, ఏఐటీసీ సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి కిష్టపురం లక్ష్మణ్ గారు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మంద పవన్ గారు మరియు జిల్లా నాయకత్వం అంతా హాజరవుతుంది కనుక ఈ మహాసభలను విజయవంతం చేయాలని సందర్భంగా పిలుపునిస్తాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.